ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. హరి ఓం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటవ తారీఖు శనివారము, ఆ రోజున హనుమత్ జయంతి కనుక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హనుమంతుడి యొక్క ఆరాధన చాలా విశేషంగా ఆచరించండి. మన భారతదేశంలో అధిక సంఖ్యలో జరుపుకునే పండుగ హనుమత్ జయంతి. కుదిరినంత వరకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. అలాగే మీ గృహంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ సింధూరంతో అష్టోత్తర నామాలతో పూజించి అప్పాలు నైవేద్యంగా సమర్పించండి. తర్వాత హనుమాన్ చాలీసా యథాశక్తియు పఠించండి. ఇలా చేయడం వల్ల మీ గృహంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది తొలగిపోతుంది. అలాగే హనుమాన్ చాలీసాలో అష్టసిద్ధి నవనిధికే దాత అని చెప్పబడుతుంది. మనకి అష్టసిద్ధులు కలగచేయాలన్నా, తంత్రానికి సంబంధించినటువంటి సిద్ధులు కలగచేయాలన్నా ఆ రోజున ఆంజనేయ స్వామి యొక్క మూలమంత్రాలతో మన్యు పాశుపతాలతో అప్పాలు తమలపాకులు కలిపి హోమము చేయడం వల్ల హనుమంతుడి యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా కలిగి అష్టసిద్ధులు మనకి సిద్ధిస్తాయి. అలాగే నవగ్రహాలతో బాధపడుతున్నవారు, మృత్యుభయంతో పీడింపబడుతున్నవారు ఆ రోజున హనుమంతుణ్ణి విశేషంగా పూజించడం వల్ల నవగ్రహ దోషములు అనేటువంటివి తొలగిపోతాయి. ముఖ్యంగా శని దోషం ఉన్నవారు అంటే కర్కాటక రాశివారు, వృశ్చిక రాశివారు, మకర రాశివారు, కుంభరాశివారు, మీనరాశివారు, ఈ రాశుల వారు ఈ హనుమత్ జయంతి నాడు హనుమంతుడికి పంచామృతాలతో అభిషేకములు చేయించి తమలపాకుల యొక్క మాల సమర్పించి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం వల్ల వీరికి శని దోషం అనేటువంటిది తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి వారిని పూజించవలసినటువంటి ప్రత్యేక రోజులు శనివారము, మంగళవారము. ఈ శనివారము హనుమత్ జయంతి మహాపర్వదినంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరూ హనుమంతుడి యొక్క ఆరాధన ఆచరించి ఆయన యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా పొందండి. అలాగే భూతప్రేత పిశాచాలతో బాధపడుతున్నవారు, క్షుద్రపీడతో పీడింపబడుతున్నవారు ఆ రోజున హనుమత్ బడబానల స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. క్షుద్రపీడ నివృత్తికై మంచి తంత్రం ఇది. అట్లాగే శత్రువులు కూడా నశించిపోతారు. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము, ఆంజనేయ స్వామిని పూజించే ముందు ముందుగా శ్రీరామచంద్ర స్వామి వారిని పూజించి ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారిని ఆరాధించండి. ఎందుకంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర స్తుతమస్తకాంజలిం. ఎక్కడైతే శ్రీరామచంద్ర స్వామి వారు పూజింపబడతారో అక్కడే హనుమంతుడు కొలువై ఉంటాడు. ఈ హనుమత్ జయంతి నాడు తప్పనిసరిగా చదవలసినటువంటి మంత్రము మనోజవం మారుతుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. మీ మనసులో ఉన్నటువంటి కోరిక తప్పనిసరిగా జయిస్తుంది. ఈ యొక్క ముఖ్య సమాచారాన్ని ప్రతి హిందువులకి తెలియచేయండి. మా యొక్క ramala peetham YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.